మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. అందుకే సరైన స్థలం ఎంచుకోవాలి. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి ప్రాజెక్ట్స్.
నమస్కారం అండి. ఆహ్, చాలా వరకు ఆహ్, ప్రతి ఒక్కరు గూడా భగవంతుని కోరికలు కోరుతూనే ఉంటారు. అంటే ఏదో ఒక కోరిక ఉంటూనే ఉంటుంది. భగవంతుడి ముందరికెళ్ళగానే ఆ కోరిక అడుగుతూనే ఉంటాం. కానీ ఈ కోరిక చెప్పుకునే విధానం గూడా ఒక సంకల్పం ప్రకారంగా అంటే మనం ఏదైతే కావాలనుకుంటున్నామో అది కరెక్ట్‌గా స్వామికి చెప్పాలి. లేదు అనంటే మనం ఏ రకంగా కోరుకున్నామో ఆ రకంగానే అది సిద్ధిస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకొకటి, మనం కోరిక కోరినంత మాత్రాన కోరిక తీరుతుంది అనంటే కొంతమందికి తీరుతుంది. కొంతమందికి తీరదు. ఎందుకు ఇలా అవుతుంది అని కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం. వీటన్నిటి గురించి వివరణ ఇవ్వండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. కోరిక అనేది మనుషులకు అందరికీ సహజంగా ఉంటాయి. ఈ కోరిక లేని స్థితికి రావటమే అందరి ప్రయత్నం కూడా. కోరిక లేని స్థితికి రావాలంటే కోరికలన్నీ తీరాలి.
<chuckles>
తీరడం కోసమే భగవంతుడికి మొక్కుతూ ఉంటారు. కానీ అది ఎప్పుడు తీరుతాయో ఎవరికి తెలియదు. కానీ ఈ కోరిక ధర్మబద్ధమైంది. ఎప్పుడైనా సరే దేవుడి దగ్గర కోరుకునే కోరిక ధర్మబద్ధమైంది, దాంట్లో నిజమైన అవసరం ఉన్నది అంటే ఆటోమేటిక్గా భగవంతుడు మనకి ఇచ్చి తీరుతాడు.
హ్మ్. ఆ!
న్యాయంగా, ధర్మంగా. ధర్మము అనేది ఎక్కువ భగవంతుడి దగ్గర ఉంటుంది.
హ్మ్.
ఆ ధర్మబద్ధంగా నువ్వు ఏ కోరిక కోరినా ఇస్తూ ఉంటాడు.
ఓకే.
ఇంకోటి, ఆ కోరిక తీరాలి అంటే నీకు అర్హత ఉందా, యోగ్యత ఉందా, ఈ రెండు చెక్ చేస్తాడు.
హ్మ్. ఆ!
అర్హత, యోగ్యత, ప్రాప్తత.
హ్మ్.
అర్హత ఉండాలి, యోగ్యత ఉండాలి, ప్రాప్తత ఉండాలి.
ఇవన్నీ దేన్ని బట్టి ఉన్- వస్తాయి?
ఎందుంటాయి అంటే అర్హత అనేది అర్హత, యోగ్యత, ప్రాప్త. ప్రాప్తత అనేది నీ ప్రారబ్ధ కర్మ. వాడి ప్రాప్తం అంతేరా అంటారు.
అవును. అవును. సహజంగా వాడుతూ ఉంటారు ఈ పదం.
వాడికి యోగం లేదురా అంటారు.
అవును.
యోగ్యత, వాడికి వాడికి అంత యోగం లేదురా, అందుకనే అక్కడ ఆగిపోయిండు అంటారు.
హ్మ్. అవును.
అర్హత, వాడికి అంత టాలెంట్ ఉండాలి. ఈ అర్హత మాత్రమే మనిషి చేతిలో ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు సపోజు నువ్వు ఇప్పుడు మన ప్రే ఎలక్షన్స్ జరిగాయి.
ఆహా!
ఓ ముఖ్యమంత్రి కావాలంటే మినిమం అర్హత ఏంటి? మినిమం చదువుకొని ఉండాలి, ఒక డిగ్రీ హోల్డర్, ఒక ఇరవై ముప్పై ఐదు సంవత్సరాలు ఎంత why age limit ఉంటుంది.
హ్మ్.
ఆ లిమిట్ ఉంటుంది. ముప్పయో ముప్పై ఐదో ఉంది దానికి ఎలక్షన్.
హ్మ్. హ్మ్.
అట్లా ఉంటుంది. ఒక ఎమ్మెల్యే కావాలంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్.
ఓకే.
అలా మనకి ఒక ప్రెసిడెంట్ కావాలంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఒక ఇట్లా ఒక్కో దానికి ఒక్కో క్వాలిటీస్ ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
ఆ అర్హత, ఫిజికల్ అర్హత నువ్వు సంపాదించుకోవాలి. అర్హత అనేది నీ కష్టం మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
నీ యోగ్యత, నువ్వు నీ అర్హతను బట్టి, నీ అర్హతను బట్టి యోగ్యత ఎలా వస్తుంది అంటే నీ సంస్కారాన్ని బట్టి యోగ్యత వస్తుంది.
అంటే అది ప్రస్తుతమే మన చేతుల్లోనే ఉంది.
ఆ! ముందు అంటే నీ సంస్కారం ఎక్కడి నుంచి వస్తుంది? పూర్వజన్మ నుంచి వస్తుంది.
ఓహో!
ఓ ఒక తల్లిదండ్రులకు పుట్టిన వాళ్ళందరూ కూడా సంస్కారవంతులు అవటంలా.
ఒకలా ఉండరు. హ్మ్.
ఓకే. యోగ్యత అనేది నీ సంస్కారం. ఓకే.
హ్మ్.
గుణగణాలు, సంస్కారం, వాడి యాటిట్యూడ్ ఇవన్నీ కూడా వాడి యోగ్యతలో ఉంటాయి.
హ్మ్. ఓకే.
వాడి ప్రారబ్ధ కర్మను బట్టి, అంటే వాడు దాన్ని పూర్వజన్మలో, ఇప్పుడు నువ్వు పది రూపాయలు నీకు రావాలి అంటే పూర్వజన్మలో నువ్వు పది మందికి పది రూపాయలు ఇచ్చుంటే నీకు ఇక్కడ పది రూపాయలు వస్తాయి ప్రాప్తత.
హ్మ్. అవును.
ఓకే. ఈ ప్రాప్తత మీకు దక్కాలి అంటే ఆటోమేటిక్గా నీకేంది పూర్వజన్మలో చేసి ఉండాలి. ఇప్పుడు నీకు మంచి అమ్మాయి వివాహం కావాలని ఉంటుంది.
హ్మ్. ఆ!
మంచి అమ్మాయో మంచి అబ్బాయో రావాలి, నీకు ఆ ప్రాప్తి ప్రాప్తించాలని నువ్వు కోరుకుంటావు. దానికి కావాల్సిన యోగ్యత ఉందా?
హ్మ్.
యోగ్యత ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్.
నువ్వు పది మంది పెళ్ళిళ్ళకి హెల్ప్ చేసో, పది మంది ఇళ్ళకెళ్ళో, పది పెళ్ళిళ్ళలో నువ్వు ఏదన్నా నిస్వార్థంగా వడ్డించో, లేకపోతే పది పెళ్ళిళ్ళకి వెళ్ళి ఆశీర్వదించో, బాగుండాలని చెప్పో, ఆ చేసుంటే నీకు యోగ్యత వస్తుంది.
ఓకే.
యోగ్యత నీ ప్రాప్తతగా మారుతుంది.
హ్మ్.
అర్హత, నేను చిన్నపిల్లోడిని, మా నాకు పదేళ్ళే వచ్చినాయి పెళ్లి చేయమంటే కాదు కదా, పెళ్లి వయసు రావాలి, అది అర్హత.
అవును. వయస్సు రావాలి. హ్మ్.
సో ఎప్పుడైనా అర్హత, యోగ్యత, ప్రాప్తత అనేవి ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఈ అర్హత, యోగ్యత, ప్రాప్తత అనేది వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకునే శక్తి నీ ప్రాణశక్తి మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే.
నీ ప్రాణశక్తి అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే నువ్వు చేసేటటువంటి యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, ధ్యాన, సమాధి, అష్టాంగ యోగ మార్గంలో మనకి ఇవన్నీ వస్తాయన్నమాట.
హ్మ్. ఓకే.
ఓకే. ఈ యొక్క యమ నియమాలు పాటించకుండా ఎట్లా పడితే అట్లా ఉండి, ఎట్లా పడితే అట్లా మన తిరుగుళ్ళు, మన చేష్టలు ఉంటే ప్రాణశక్తి వెళ్ళిపోతూ ఉంటుంది.
వెళ్ళిపోతుంది.
ఎప్పుడైతే ప్రాణశక్తి వెళ్ళిపోతూ ఉందో ఆటోమేటిక్గా ఏమైపోతుంది?
హ్మ్. హ్మ్.
వాడి శక్తి తగ్గుతుంది.
ఆ!
శక్తి తగ్గినప్పుడు వాడికి కావాల్సిన ప్రాప్తించింది కూడా ప్రాప్తించింది కూడా మధ్యలో ద దక్కకుండా వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్. ఆగిపోతుంది.
కాబట్టి యోగ్యత, అర్హత, ప్రాప్తత.
హ్మ్.
ప్రాప్తత అనేది ఇప్పుడు అందరికి పోయేసి ఇప్పుడు దేవుడి దగ్గర పోయి దండం పెట్టుకుంటారు.
అవును.
దండం పెట్టుకునేసి నాకు ఇది కావాలి, అది కావాలి అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక షాప్కి వెళ్ళారు, మీ జోబిలో ఒక పదివేలే ఉంది, మీరు ఎంత షాపింగ్ చేయగలరు?
ఉన్నంత వరకి.
అన్
అవసరమైతే కొంచెం తక్కువకైనా చేస్తాం గానీ, ఎక్కువగా చేయలేం గదా!
చేయలేం కదా ఉన్నంత వరకే.
హ్మ్.
అలాగే నీకు జీవితంలో ఏది దక్కాలనేది నిర్ణయించేది నీ ప్రాణశక్తి.
హ్మ్.
ఆ ప్రాణశక్తే నీ యోగ్యత.
ఓకే.
నీ ప్రాణశక్తి నువ్వు ఎలా పెంచుకుంటావు అంటే నీ జపం ద్వారా, ధ్యానం ద్వారా, సాధన ద్వారా నీ ప్రాణశక్తి పెరుగుతుంది.
హ్మ్. ఓహ్!
ఆ ప్రాణశక్తి పెరిగిన దాన్ని బట్టి భగవంతుడు ఇస్తాడు.
ఇస్తాడు.
అందుకనే మన వాళ్ళు ఏం చేస్తారు, ఒరే బాబు దేవుడిని కోరుకునే ముందర నీ వ్రతం చేయరా, లేకపోతే ఈ ఫాస్టింగ్ చేయరా, లేకపోతే ఈ పని చెయ్యి, ఇంతమందికి అన్నదానం చెయ్యి అన్నప్పుడు నువ్వు అన్నదానం చేసినప్పుడు నీకేమవుతుంది, ఒక యోగ్యత వస్తుంది.
హ్మ్.
ఒరే బాబు నువ్వు ఇది పొందడానికి ఒక యోగ్యత సంపాదించుకుంటావు.
అవును.
ఓకే, ఒక దానం చేసినప్పుడు నీకు యోగ్యత వస్తుంది.
హ్మ్.
అప్పుడు నువ్వు పొందడానికి నీకు ప్రాప్తతకు అర్హత ఉంది.
ఆ!
ప్రాప్తత అనేది దేని మీద నువ్వు గత జన్మలో ఎవరికైనా పెట్టుంటే మళ్ళీ ఇప్పుడు వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి యోగ్యత, అర్హత, ప్రాప్తత అనే మూడు పదాలు మనకు అర్థమైతే మన జీవితం పండుతుంది.
హ్మ్.
ఎప్పుడైతే ఈ మూడు పదాలు అర్థం కాలేదనుకోండి, ఆటోమేటిక్గా ఇది కాదు. ఈ మూడిటిని డిక్టేట్ చేసేది మన కష్టపడటంలో ఫార్టీ పర్సెంట్ ఉంటుంది, యోగ్యతలో థర్టీ పర్సెంట్ ఉంటుంది, ప్రాప్తతలో థర్టీ పర్సెంట్ ఉంటుంది.
హ్మ్.
కాబట్టి మనము ఎంత కష్టపడతాము అనే దాన్ని బట్టి. అలాగే మనకి చూసుకోండి, జ్యోతిష్యం చూసినప్పుడు కూడా మనకి ఈ క్యాలిక్యులేషన్ తెలిస్తే చాలా బాగా చెప్తారనమాట.
ఓకే. ఓకే.
సో ఆ యో వాడికి ఎంత యోగ్యత ఉంది.
హ్మ్.
చాలామంది మన దగ్గరకు వచ్చేసి జాతకం చూసి మా కొడుకు ఐఏఎస్ అవుతాడా అంటాడు.
హ్మ్.
వాడి యోగ్యత ఎంత, వాడికి ప్రాప్తత ఎంత, వాడి అర్హత ఎంత.
హ్మ్. ఓకే.
మొన్న ఒక ఒక ఆవిడ అమ్మాయి వచ్చింది, వచ్చి డేట్ ఆఫ్ బర్త్ చెప్పింది.
హ్మ్.
చెప్పంగానే ఓకే మా అబ్బాయి కలెక్టర్ అవుతాడా అండి అన్నాను.
హ్మ్.
నేను ఫస్ట్ పైకి కిందకి చూసా ఆవిడని.
హ్మ్.
ఎందుకు తెలుసా, వాడి కరెక్ట్గా సెకండ్ మంత్ నిన్నలా
ఎందుకని? ఆ! రెండు నెలల బాబా? ఆ! అప్పుడే కలెక్టర్‌కేసింది. ఆ!
గట్టిగా ఆమె ఇంట్లో పాలు ఇచ్చి జాతకానికి వచ్చింది.
<chuckles>
వాడికి వాడికి కలెక్టర్ అవుతాడా, ఐఏఎస్ అవ్వాలి అంటే ముందర నెక్స్ట్ జాతకంలో కూడా అడిగే వాళ్ళకి కూడా ఏంటంటే నేను చెప్పేది ఫస్ట్ నెక్స్ట్ ఏడేళ్ల వరకు మనకి ఏమేమి సంస్కారాలు నిర్వర్తించాలి, ఎలా సంస్కారంగా పెంచాలి ఏడేళ్ల వరకు, ఆ గుణాలను బట్టే వస్తుంది. కానీ నేను అనమాట బట్టే వస్తుంది.
అంటే ఫ్యూచర్ ఏడు ఏళ్ల ముందు వాళ్ళకి తెలీదా? ఎలా ఉంటుందనేది?
ఆహా, జాతకం తెలుస్తుంది తెలుస్తుంది కానీ నీ సంస్కారాలన్నీ నీ సెవెన్ ఇయర్స్ లోపల ఏదైతే నువ్వు నేర్పిస్తావో అదే సంస్కారం.
తెలుస్తుంది. ఆ! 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 నేర్పించే వయస్సు. అవును.
కాబట్టి ఆ సంస్కారాలన్నీ ఏడేళ్ల లోపే నిర్ణయించబడతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు చిన్నపిల్లవాడికి కాలు మీద కాలు వేసుకోకురా అని నేర్పించావు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ జీవితంలో అలవాటు అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
అదే ఒక పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళు వచ్చిన వాడికి నువ్వు చెప్పావనుకోండి, పెద్దవాళ్ళు ఉన్నంత వరకు కాలు మీద కాలు వేసుకోకుండా నటిస్తాడు.
అవును. హ్మ్.
మీకు తెలుసా, చాలామంది మీకు ఈ డైలాగ్ వినే ఉంటారు. అంటే మా అబ్బాయి నాన్ వెజ్ తింటాడండి, శనివారం అని తినలేదు అంటే శనివారం మీద ఇదితో ఆగాడు తప్పితే నిజం ఆయన సంస్కారం అది కాదు.
హ్మ్. ఆగాడు తప్పితే కరెక్టే. హ్మ్.
మా అబ్బాయి కోపం ఎక్కువండి. ఫంక్షన్ ఉంది కదా! అందుకని సైలెంట్‌గా ఉన్నాడండి.
<chuckles> కొత్త వాళ్ళ ముందు కోప్పడ్డండి.
ఆహ్, కొత్త వాళ్ళ ముందర కోప్పడడండి.
హ్మ్.
అంటే ఏంది సంస్కారం ఏంటి? వాడికి కోప్పడే లక్షణం.
హ్మ్.
సహ నీ సహజ లక్షణమే సాత్వికమవ్వాలి.
అదే.
నీ సహజ లక్షణం
అంటే ఎవరున్నారు? ఎవరు లేరు? ఎక్కడున్నాం? ఇదంతా గాదు. ఎప్పుడు ఒకేలా ఉండడం.
అనమా అనమాట. సో, ఇక్కడేంటంటే చిన్న పిల్లవాడికి ఆస్ట్రాలజీ అని కాదు.
హ్మ్.
వాడి యోగ్యత ఎంత ఉంది? వాడి అర్హత ఏంటి? యోగ్యత, అర్హతల్ని తల్లిగా తను పెంచొచ్చు.
హ్మ్.
ప్రాప్తత అనేది భగవంతుడిచ్చేది.
కరెక్టే.
వాడి అర్హత ఏంది? దానికి కావాల్సినట్టుగా స్కిల్ పెంచాలి.
హ్మ్.
స్కిల్ పెంచాలి. ఇప్పుడు మొన్న నా దగ్గరకు ఒక అబ్బాయి ఉన్నాడు. ఐఏఎస్ ఇంటర్వ్యూలో పోయింది అన్నాడు.
హ్మ్.
ఇంటర్వ్యూలో ఎందుకు పోయిందని నేను ఆ అబ్బాయితో మాట్లాడుతుంటే, ఏముంది సార్?
హ్మ్.
ఏంటి వాడు ఎందుకు ఇవ్వడు? ఏంటి ఈ ఇట్లా ఒక ర్యాష్ డైలాగు నాతోనే మాట్లాడు.
ఓకే.
ఈ ర్యాష్‌నెస్ చూసినోడు ఎవడైనా ఇంటర్వ్యూలో క్వాలిఫై చేస్తాడా?
హుహు.
అందులో ఐఏఎస్‌కి.
అవును.
అంటే అక్కడ ఏమైపోయింది? అతనికి సంస్కారం లేదు.
హ్మ్. హ్మ్.
మెయిన్స్ దాకా వెళ్ళాడు గానీ, ఇంటర్వ్యూలో సంస్కారం చూపించలేకపోయాడు.
అవును. హ్మ్.
అతనికి ఆ డిగ్నిటీ అంటారు కదా! ఆ పోస్ట్‌కి కావాల్సిన డిగ్నిటీ చూపించ అప్పుడేమైపోతుంది?
రిజెక్ట్ అవుతుంది.
సో, మనకి ఆహ్, ఈ మూడు కూడా అవసరము.
హ్మ్.
ఆ మూడిటిని బట్టి మన జీవితం ఆధారపడి ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే మనకి యోగ్యత లేదో వీడికి యోగం లేదురా అంటారు. వాడి ప్రాప్తం అంతేరా అంటాడు.
హ్మ్.
వాడికి అర్హత రాలేదురా అంటారు. సో, కాబట్టి యోగ్యత, అర్హత, ప్రాప్తతలు వాడికి ఉంటేనే, వాడికి దక్కితేనే, వాడికి దీనికి ఇవి రావాలి, పెరగాలి అంటే వాడు ఏదో ఒక సాధనా మార్గంలో ఉంటేనే పెరుగుతాయి తప్ప నువ్వు వెళ్ళి దండం మీద పెట్టుకుంటే అది ఎప్పుడంటే అనన్య భక్తి అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఎక్సెప్షన్ కేసెస్ ఎవరో హాస్పిటల్‌లో ఉన్నారు. నువ్వు తప్ప దే దేవుడా దిక్కు లేదన్నప్పుడు, అప్పుడు నువ్వు కోరిన కోరిక ధర్మబద్ధమై వా లోపల ఉన్నవాడు ధర్మాత్ముడై ఉంటే భగవంతుడు కాపాడతాడు.
హ్మ్. అంతే.
అది.
వీటన్నిటిని బట్టే జరుగుతుంది.
జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడెందుకు ఆహ్, నా దగ్గర మొన్న ఒక ఒక ఆవిడొచ్చింది.
హ్మ్.
మన బాబా గారున్నారు. బాబా గారున్నప్పుడు ఒక ఆవిడొచ్చి నా భర్త బాలేదండి. పెద్ద వ్యాధితో బాధపడుతున్నాడు. అది ఇది అని చెప్పింది. చెప్తే ఆహ్, ఆమెని ఇట్లా చూసి పైకి కిందకి ఆయనేమి అంత ధర్మాత్ముడు కాదు కదమ్మా అన్నాడు.
హ్మ్. అన్నారా? సదానందగిరి బాబానా?
హ్మ్.
ఆ!
ఆయనేమి అంత అంటే డైరెక్ట్‌గా చెప్పరు కదా!
అదే.
ఇండైరెక్ట్‌గా ఆయనకంత లేదులేమ్మా. అంత పోయిన తర్వాత ఆయనంత ధర్మాత్ముడు కాదులే నాన్న అన్నాడు. అంటే వారికి అర్థమైపోతుంది. ఈ ఈ ఈమెని కూడా ఆహ్, మ మనోవాంఛాఫల సిద్ధిరస్తని ఆశీర్వదిస్తారు గానీ, సుమంగళి భవ అని ఆశీర్వదించరు.
ఓకే. ఓహోహో!
అంటే వ వాళ్ళ సం ఏంటి వాళ్ళ సంకల్పము, దానికి అది వర్తా కాదా, మీరన్నట్టు ఆ యోగ్యం ఉందా లేదా చూసే ఆశీర్వదిస్తారు పెద్దవాళ్ళు.
ఆ! ఉందా లేదా? ఆశీర్వదిస్తారు. హ్మ్.
ఓహ్! ఓకే. ఓకే.
అందుకని ఆ అర్హతని పొందడానికే, ఆ ప్ర యోగ్యతను పొందడానికే పెళ్ళిళ్ళల్లో తాళిబొట్టు కట్టేటప్పుడు పది మంది సుమంగళుల చేత తాళిబొట్లు వేయించడము.
హ్మ్.
ఎందుకు? వీళ్ళంతా యోగ్యత పొందిన వాళ్ళు.
హ్మ్.
వీళ్ళందరూ పట్టుకొని ఇస్తే ఆ తాళికి నిలబడ్డానికి అంత యోగ్యత వస్తుంది. వంద మంది అక్షింతలు ఎత్తే ఈ కుటుంబం చల్లగా ఉండాలని ఆహ్, ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు క్యాటరింగ్‌లు, లైటింగ్‌ల మీద మే పెట్టిన దృష్టి అక్షింతలు ముహూర్తం టయానికి ఎవడుంటున్నాడు?
హ్మ్. అవును.
ముందర రిసెప్షన్ అని నిలబెడుతున్నాడు. ఆ రిసెప్షన్‌లో నాలుగు అక్షింతలు ఫోటోలు ఏస్తున్నారు, ఎళ్ళిపోతున్నారు.
అంతే.
నిజమైన ప్రాణశక్తితో కూడిన అక్షింతలు ఎప్పుడు పడాలి? జీలకర్ర బెల్లం పడినప్పుడు పడాలి. జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు వాళ్ళకి ముహూర్త బలంలో, ఆ యొక్క లగ్న బలంలో వాళ్ళకి అత్యున్నత శక్తి ఉన్నప్పుడు ఆ బ్రహ్మరంధ్రం ఓపెన్ అవుతుంది.
హ్మ్.
అప్పుడు ఒకరి మనసులోకి ఒకరు కాపీ అవుతారు. ఆ ఒకరి మనసులోకి ఒకరు ట్రాన్స్‌ఫర్ అయినప్పుడు అప్పుడు ఆ క్షణంలో ఎవరైతే ఒక వంద మంది ఇది ఇట్లానే ఉండాలి, ఇట్లానే ఉండాలి, ఇట్లానే ఉండాలి అని ఆశీర్వదిస్తే వాళ్ళ జీవితం అట్లానే ఉంటారు.
హ్మ్. హ్మ్.
లేదు ఆ! పప్పు బాలేదు, కూర బాగలేదు అని అక్షింతలు ఏసిపోతే వాళ్ళు పప్పు, కూరల దగ్గరే కొట్టుకుంటారు.
<chuckles> ఆ!
అందుకనే పూర్వకాలంలో పెళ్లి కంటే వంద మందికి మించితే అది పెళ్లి కాదు.
హ్మ్. తక్కువ మందినే పిలిచేవారా?
అంటే తక్కువ తక్కువ మంది పిలిచి చేసుకుంటే అద్భుతంగా జరుగుతాయి.
హ్మ్.
ఎందుకు వంద మంది పైన చే- పె- పెట్టారనుకోండి, మా గురువుగారు ఒకసారి చెప్పారు, ఆ వంద మంది కంటే ఎక్కువ ఉన్నారనుకోండి, వంద మంది లోపల ఉంటే ఎవడికి ప్రతి ఒక్కడికి పని ఉంటుంది. అది సర్దడము, ఇది సర్దడము, ఏదో ఒక పనిలో బిజీగా ఉంటారు, ముచ్చట్లకి ఛాన్స్ ఉండదు.
అవును. హ్మ్.
అదే కూర్చొని ముచ్చట్లు పెడితే ఫస్ట్ ఎక్కడి నుంచి మొదలు, ఆ కలర్ చీర ఈ కలర్ చీర దగ్గర నుంచి, ఆ నగ దగ్గర నుంచి ఈ నగ దగ్గర నుంచి, ఈర్ష ద్వేషం, ఆ మిట్ట ఈ మిట్ట, negative talk negative talk negative vibration negative vibration create అయ్యి, అబ్బా వీళ్ళు రెండు గంటలు నెగిటివ్ మాట్లాడుకొని ఆ చేత్తో పట్టుకొని వచ్చి నక్షంతలు వేస్తే ఏమైంది?
అంతా నెగెటివే. <chuckles>
వీళ్ళు అప్పటిదాకా ఏముంది, వాళ్ళు కొట్టుకున్నారు వీళ్ళు కొట్టుకున్నారు, ఆ అత్తట్ట ఈ కోడలు ఇట్ట అని తిట్టి తిట్టి మొత్తం ప్రాణశక్తి చేతుల్లోకి ఏమొస్తుంది?
నెగెటివ్ వస్తుంది.
నెగిటివ్ వస్తుంది. ఆ నెగిటివ్ వైబ్రేషన్తో ఇట్లా అక్షింతలు పట్టుకొని పట్టుకొని ఇవే మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ క్యూలో నిలబడతారు ఫోటోలకి, ఈ క్యూలో ఇదే మాటలు ఉంటాయి.
హ్మ్.
ఆ నిలబడి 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 ఈ అక్షింతలోకి ఏ ఎనర్జీ ఇస్తున్నారు?
Negative energy.
Negative energy. అది తీసుకు వెళ్ళి ఎక్కడ ఎత్తున్నారు? వాళ్ళ బుర్రల మీద ఎత్తున్నారు డైరెక్ట్గా.
<chuckles> ఆ!
అమ్మాయి నెత్తి మీద ఆ కోడలు ఎత్తా ఈ కోడలు ఎత్తా, రేపు నుంచి ఆమె సంసారంలో ఈ మా అత్త ఇట్టా గిట్టా ఇట్టా అని అన్ని సినిమాలు ఆమెకు కనిపిస్తాయి.
ఇప్పుడు ఇందాక మీరే చెప్పిర్రు, ప్రతి దాంట్లో ప్రారబ్ధము అన్ని వర్తిస్తాయి ప్రతి ఒక్కరికి, యోగ్యత అన్ని అని.
ఉమ్. ఆ.
మరి వీళ్ళు నెగెటివ్‌తో వచ్చి వేసినంత మాత్రాన మారిపోతుందా అండి?
అదే కదా ఏ అవును, వాళ్ళ యోగ్యత అది, యోగ్యతనే కదా అక్షింతలు ఇచ్చేది.
ఓహో! అది భగవంతుడి ద్వారా వచ్చే యోగ్యతే కాదు.
ఆ, ఆ.
సో సో చుట్టుపక్కల వాళ్ళ ద్వారా గూడా
సమాజం ద్వారా వచ్చే స- ఆ, యోగ్యత. అంటే మనం ఇందనకన్నాను చూడు, పది మంది ముత్తైదులు తాళిబొట్టు బాగుండాలని కడితే అక్కడ ఏదైనా చిన్న చిన్న గండాలు ఉన్నా ఈ పది మంది ఇచ్చిన బలంతో అది శాశ్వతంగా నిలబడుతుంది.
రైట్ రైట్.
మంగళ గౌరీ తత్వం అదే, ఆ తత్వంతో నిలబడుతుంది ఆ తాళి.
అదే
ఆ, ఇప్పుడు ఆ తాళిని ఎవడు ఉంచుకుంటున్నాడు? తీసుకెళ్లి బీరువాల్లోనూ ఫ్రిడ్జ్లోనూ పెడుతుంటే మంగళగౌరీ తత్వం ఎక్కడుంది?
ఉమ్,
మాంగళ్య తత్వం ఎక్కడుంది?
ఉమ్,
అది లేనప్పుడు ఎక్కడి నుంచి బలం వస్తుంది?
అంతే.
సో మన మన మొత్తం కూడా అర్హత అనేది ఒక్కో దానికి ఒక్కొక్కటి ఇచ్చారు.
ఉమ్,
ఆ ఒక్కొక్కటి దక్కించుకునే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఆ దక్కించుకునేది పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్తే అద్భుతాలు జరుగుతాయి.
ఉమ్,
లేదు అంటే
అనర్థాలు జరుగుతాయి.
సో కాబట్టి యోగ్యత, అర్హత, ప్రాప్తత తెలుసుకొని మసలుకుంటే జీవితం బాగుంటుంది.
నమస్తే అండి, ధన్యవాదాలు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.